అవసరమా మనకి ఈ పంచాయతీలు? ఇక మీరే ఆలోచించుకోర్రి. ఇక నిన్న కేసీఆర్ ఉక్కు పిడికిలి బిగించి ఒక మాట చెప్పిండు. యమ్లాడకు మోడీ ఒక్క రూపాయి ఇయ్యలే, 35 ఎకరాలు ఇచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేశాం. మోదీ గోదావరిని ఎత్తుకపోతానంటుండు. చేనేతలపై బీజేపీ జీఎస్టీ వేసింది. సిరిసిల్ల జిల్లాను తొలగిస్తామంటున్నారు. నాకు బలం ఇస్తే సిరిసిల్ల కోసం కొట్లాడతా. చేనేతల ఆత్మహత్యలు చూసి కన్నీళ్లు పెట్టుకున్నా. నేతన్నలను కాంగ్రెస్ వాళ్ళు నిరోధులు అమ్ముకోమంటున్నారు. బీజేపీకి ఓటేస్తే లీటర్ పెట్రోల్ 400 అవుతుంది. వినోద్తో బండి సంజయ్కి పోలిక ఉందా? సిరిసిల్ల బస్సు యాత్రలో కేసీఆర్. దేవుడి పేరు చెప్పి ఓట్లు అడిగే మోడీ, మాయమాటలు చెప్పి ఓట్లు అడిగే కాంగ్రెస్, ఉన్నది ఉన్నట్టుగా చెప్పి చేసింది చేసినామని చెప్పింది బీఆర్ఎస్. ఇకనైనా మీరు ఆలోచించాలి కదా, నా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నది, నా తెలంగాణ ప్రాంతం అరిగోసపడుతున్నది అని. లేకపోతే పరిస్థితి ఏంది? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. వాస్తవ కోణాలన్నింటినీ కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత, అవసరం మీపై ఉన్నది. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి సిరిసిల్లకు పోయి చేనేతలకు సంబంధించి పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చిండు. అరే కాంగ్రెస్ పార్టీ వచ్చిందన్నా, సరే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అది అభివృద్ధి ఎత్తదా చేయదా ఇదంతా పక్కన పెడితే కండోం ప్యాకెట్లు అంటే నిరోధులు అమ్ముకోమన్నారు చేనేత బిడ్డలను. చేనేత బిడ్డలను పాపడాలు, నిరోధులు, కండోం ప్యాకెట్లు అమ్ముకోని చెప్పామని చెప్పిండు ఓ కాంగ్రెస్ నేత ఫోన్లో తన సంభాషణ అంత దుర్మార్గంగా మాట్లాడిండు. అంటే ఇక ఇంతకంటే దారుణం ఏముంటుంది? జిల్లాలు తొలగిస్తామని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. హైదరాబాద్లో మెట్రో రైలు అమ్మకానికి పోయింది. ఇంకా ఏముంటుంది మన తెలంగాణ? కాబట్టి మీరు ఓటేసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, రేపు పొద్దుగాల మన బతుకులేంది అని ఆలోచించాలి. ఇక దానితో పాటుగా మరొక అంశం.